హలో ఫ్రెండ్స్, బాలయ్య బాబు నట జీవిత స్వర్ణోత్సవ సందర్భంగా రెండు మాటలు. బాలయ్య బాబు డైలాగ్ చెప్తే హాలు దద్దరిల్లిపోతుంది, స్టెప్పు వేస్తే ప్రేక్షకులు ఒళ్ళు ఊగిపోతుంది. వయసు అరవై నాలుగు, మనసు పద్నాలుగు, ముఖంలో గాంభీర్యం, మాటల్లో పసితనం, బోలాతనం. అందు అందుకే అభిమానులకు ఆయనంటే తరగని అభిమానం. వెండితెర రికార్డులో రారాజుగా, పేద రోగుల ఆత్మీయ బంధువుగా, హిందూపురం నియోజకవర్గ ప్రజలకు ఆత్మీయ నాయకుడిగా విభిన్న రంగాల్లో కీర్తిని గడించిన ఆ నందమూరి అందగాడు బాలకృష్ణ. నాన్న మాట జవదాటని కొడుకు, పిల్లలను ప్రాణంగా ప్రేమించే తండ్రి, మనవళ్లతో ఆడి పాడే అల్లరి తాత మన నందమూరి బాలయ్య బాబు. ఇది ఇలా ఉంటే కాస్త వెనక్కి వెళితే మంగమ్మ గారి మనవడు సినిమా ఆయనకు స్టార్డమ్ తెచ్చిపెట్టిందనే చెప్పాలి. ఇక అక్కడి నుండి వెనక్కి మరలి చూసుకోలేడు మన బాలయ్య బాబు. Lorry driver, rowdy inspector, ఇలా సమరసింహారెడ్డి బాక్స్ ఆఫీస్ దగ్గర super duper super hit, Narasimha Naidu all time records, దాని తర్వాత లెజెండ్, సింహ. ఫ్రెండ్స్, బాలయ్య బాబు గురించి ఎంత మాట్లాడినా తక్కువే అనిపిస్తుంది. ఆయన కీర్తి, ఆయన రికార్డ్స్ అన్స్టాపబుల్ అనే చెప్పాలి. Thank you friends, మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు, నన్ను ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ మరోసారి చాలా చాలా thank you.